రేవంత్ రెడ్డి అసెంబ్లీ స్పీచ్లో చంద్రబాబు గారికి అతనికి ఉన్న సత్సంబంధాలుతో వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా కాపాడాడు అని చెప్పేసి మనమందరం కూడా అసెంబ్లీలో ఆయన స్పీచ్లో విన్నాం. బాగానే ఉంది, పాపం తెలంగాణ ముఖ్యమంత్రిగా అతని ఏదో సత్సంబంధాలు అతను కాపాడుకుంటున్నాడు. అదేవిధంగా ఆయన గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తన దగ్గర ఉన్న శిష్యునితో ఉన్న సత్సంబంధాలతో మన రాష్ట్రానికి కూడా ఏదో విధంగా మేలు చేసి ఉంటే బాగుండేది, ఆ మేలు కల్పించే విధంగా ఉంటే బాగుండేది. ముందు ఆయన ఏం మాట్లాడినాడో సరే మొత్తం అంతా బయట వినండి.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసండి అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ చేస్తారో, ఇంక్లూడింగ్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరున్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి. మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ మూడు టీఎంసీలు పర్ డే దోపిడీని ఆపిచ్చి చర్చల పేరు మీద ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి, మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు ఒక కొలికి పట్టుకొచ్చిన.
ఆయన నల్లమల పులి తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి సరే మహబూబ్ నగర్కి వాళ్ళ మంచి చెడుల కోసం ఆయన ఏదో కొట్లు అన్నాడు. మళ్ళీ నీకేమైందా? ఈ ప్రాంతంలో పుట్టినావు, ఈ ప్రాంతం వాసిగా, రాయలసీమ ప్రాంతం వాసిగా ఇది ఏంది నాకు అర్థం కావటంలో. మీకున్న రిలేషన్స్తో ఈ రాష్ట్రాన్ని ఇప్పటికే సగం నాకిచ్చినారు, సగం దరిద్రం పట్టించినారు. ఎవరైనా కానీ బాగుంటే, రిలేషన్స్ బాగుంటే దానివల్ల మంచి నిధులు తీసుకొని రావాలి. అవన్నీ పాపం ఆయనేమో బాగానే చేసుకుంటారని నేను అసెంబ్లీ చెప్పాను. సో అందరూ రాయలసీమ ద్రోహి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటాడు. ఆయనే ఇది మొదటిసారా?
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నప్పుడు మనం మాట్లాడలేదు. ఆ రోజు బీజేపీతోనే ఉన్నాడు, ఇప్పుడు ఆల్మట్టి పెంచుతున్నాడు, అయినా కానీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎంత నీట్గా చెప్తున్నాడు, నీతో సంబంధం లేని అతను నీ కేవలం శిష్యుడు కానీ, నీ కింద నీ అనుచరుడుగానో లేకుంటే నీతో పాటు పనిచేసిన వ్యక్తిగానో ఆయన ఇంత మాటలు చెప్తుంటే ఏంది నాకు అర్థమే కావటంలే. అసలు ఏంది ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది? వీటన్నిటిని కూడా జనాలు మనము రాయలసీమ వాసులుగా మనం కూడా తెలుసుకోవాలా, ఆలోచించుకోవాలా, ఎక్కడ ఎక్కడ ఇది బీజం పడింది, ఎందుకు ఈ బీజం పడిందని. ముఖ్యంగా శ్రీశైలం నుంచి రాయలసీమకు, నెల్లూరు జిల్లాకు, చెన్నైకి తాగునీటి అవసరాల కోసం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఎనిమిది వందల ఎనభై ఒకటి అడుగుల ఎత్తులో ఏర్పాటు చేశారు. ఎనిమిది వందల ఎనభై కంటే ఎయిట్ ఎయిటీ కంటే ఎక్కువ ఉంటేనే పోతిరెడ్డిపాడు ద్వారా మనం నీళ్లు తీసుకొని రావచ్చు అని. అప్పుడు దానికి అంత ముందున్న డిజైన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని నలభై నాలుగు వేల అడుగులకు చేసినాడు. నలభై నాలుగు వేల క్యూసెక్స్లు తీసుకొని పోవడానికి ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. నలభై నాలుగు వేల క్యూసెక్స్ని తీసుకొని పోవడానికి. ఆ రోజు కూడా ఇదే దేవినేని ఉమా ప్రకాశం బ్యారేజ్ మీద దొర్లాడా, పొర్లు పొర్లు దండాలు పెట్టారు. నేను చెప్తున్నా వాళ్ళ పార్టీ యొక్క స్టాండ్, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, రెండు కళ్ళ సిద్ధాంతము, ఇవన్నీ ఎవరిని మోసం చేయడానికి. ఆ రోజు కూడా దేవినేని ఉమా అక్కడ చేసినాడు, మా మాకంతా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి. అయినా రాజశేఖర రెడ్డి గారు ఏమాత్రం ఇది తగ్గకుండా ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కంటే ఉంటే ఏడు వేల క్యూసెక్స్, ఎనిమిది వందల నలభై ఒకటి అడుగులు ఉంటే రెండు వేల క్యూసెక్స్ మాత్రమే నీళ్లు తీసుకునే వీలు ఉంటుంది. పోతిరెడ్డిపాడు ద్వారా దగ్గర దగ్గర నూట ఒక టీఎంసీలు కేటాయింపు మనకు ఉంది. అయినా ఎప్పుడు తీసుకున్న దాఖలాలు లేవు. రెండు వేల నాలుగు ఐదులో మనం తీసుకునేది యాభై ఆరు, రెండు వేల ఐదు ఆరులో డెబ్బై ఎనిమిది టీఎంసీలు, రెండు వేల ఏడు ఎనిమిదిలో నలభై ఎనిమిది, రెండు వేల తొమ్మిది పదిలో అరవై టీఎంసీలు మాత్రమే పోతిరెడ్డిపాడు పాడు దాని ద్వారా మనకు పరిమితమై వచ్చింది. రెండు వేల పన్నెండు పదమూడులో ఇరవై రెండు టీఎంసీలు, పద్నాలుగు పదహైదులో యాభై తొమ్మిది, పదహైదు పదహారులో పాయింట్ నైన్ ఫైవ్, పదహారు పదిహేడులో అరవై ఏడు టీఎంసీలు, పదిహేడు పద్దెనిమిదిలో తొంభై ఒకటి, పద్దెనిమిది పంతొమ్మిదిలో నూట పదహైదు, పంతొమ్మిది ఇరవైలో నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలు. అంటే కేవలం ఒకటి రెండు సంవత్సరాలు తప్ప ఇరవై ఏళ్ళలో మనం ఫుల్గా దాన్ని వాడుకునే లేదు, తీసుకున్న దాఖలాలు లేవు. అటువైపు తెలంగాణ చూసినాము అంటే వాళ్ళు ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులకు వచ్చేకల్లా వాళ్ళు కరెంటు కొట్టడం మొదలు పెడతారు. మనం కూడా చాలాసార్లు గొడవ పడినాం.
గొడవ పన్నాం, పోలీసు వాళ్ళం పెట్టినాం, ఇట్లా నీళ్లు కొట్టుకోకూడదు అని చెప్పేసి అన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ అయ్యేది కాదని చెప్పేసి అప్పుడు పాలమూరు రంగారెడ్డి పెద్ద ఎత్తున పెట్టినాడు కేసీఆర్. డైలీ టూ టీఎంసీ తెక్కన అరవై రోజుల లోపల నూట ఇరవై టీఎంసీలు లిఫ్ట్ చేసే విధంగా పెట్టినాడు. దానికి ఏది పాలమూరు రంగారెడ్డి కానీ దిండి ప్రాజెక్టు కానీ కేసీఆర్ ముందుకు తీసుకొని పోయినాడు. మనం కూడా ఆ టైంలో వాటిని అన్నిటినీ ఆపాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రైతు దీక్ష చేయడం జరిగింది, జలదీక్ష చేయడం జరిగింది కర్నూలులో. నువ్వు నేను మర్చిపోయింటావు, అన్ని రికార్డులలో ఉంటాయి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇట్లయితే కాదు, రాయలసీమ ప్రాంతం ఈ విధంగా అయితే ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో ఎనిమిది వందల అడుగులకే రోజుకు మూడు టీఎంసీలు నీళ్లు తీసుకొని పోయడానికే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్.